Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి నీట్ ఆల్ ఇండియా కోటాకి సంబంధించింది. అంటే బోత్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. నీట్ ఆల్ ఇండియా కోటాలో very good news, బ్రేకింగ్ న్యూస్, మరికొన్ని సీట్లు పెరిగాయి మరికొన్ని సీట్లు పెరిగాయి. సో రౌండ్ టూను కూడా extend చేశారు. సో ఇది గుడ్ న్యూసే. కొద్ది మందికి కొంచెం మంచి స్కోర్ ఉన్న వాళ్ళకి సార్ ఇంకెన్నిసార్లు extend చేస్తారు సార్, ఇది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అని అనిపిస్తుండొచ్చు. బట్ ఈ బార్డర్ మార్క్స్ ఉన్న స్టూడెంట్స్కి మాత్రం ఇది ఒక గొప్ప వరమే, ఓకే, గొప్ప ఆపర్చునిటీ. సో మరికొన్ని సీట్లు పెరిగాయి. ఎక్కడ పెరిగాయి సార్ సీట్లు అంటే very good news, E S I Hyderabad ఉంది కదా, ESIC హైదరాబాద్లో నైన్ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఇంకొకటేమో డీమ్డ్ యూని ఒకటి డీమ్డ్ కాలేజ్ వచ్చింది, దాంట్లో వన్ ఫిఫ్టీ ఎయిట్ సీట్స్. అది ఏదో ఇష్యూ అయింది రౌండ్ వన్లో, ఇప్పుడు అది ఇష్యూ సాల్వ్ అయ్యి నూట యాభై ఎనిమిది సీట్లు. తర్వాత అందులోనే ఎన్ఆర్ఐ సీట్లు థర్టీ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. సార్ ఇది ఆల్ ఇండియా కోటాలో ఎన్ఆర్ఐ పేమెంట్ సీట్స్ కూడా ఉంటాయా అని అంటే ఎందుకుండవండి, కొన్ని డీమ్డ్లో ఎన్ఆర్ఐ దాంట్లో ఉంటాయి సీట్స్, థర్టీ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. సో వాళ్ళు ఎందుకు extend చేశారు? ఓకే సార్ సీట్లు పెరిగాయి, వెరీ గుడ్ న్యూస్. మరి డేట్ ఎందుకు extend చేస్తున్నారు సార్ అని అంటే, ఇప్పుడు ఎన్ఆర్ఐ సీట్లు ఇంక్రీజ్ అయ్యాయి అంటే ఎవరైనా కొత్తగా అప్లై చేసుకో డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అన్నీ ఎన్ఆర్ఐ డాక్యుమెంట్స్కి టైం పడుతుంది కదా, ఆ సీట్లన్నీ ఇక్కడ ఫిట్ చేయాలి కదా, మళ్ళీ సీట్ మ్యాట్రిక్స్లో యాడ్ చేయాలి క్లియర్గా. ఓకే, ఇప్పుడు దాన్ని బట్టి కొద్దిమంది ఈఎస్ఐ హైదరాబాద్ మిస్ అయిన వాళ్ళు ఉంటారు, అరే మళ్ళీ ఆపర్చునిటీ వచ్చింది అని మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, అందుకని సీట్లు పెరిగాయి, వెరీ గుడ్ న్యూస్. అరే కొంచెం extend కూడా అయింది. సరే ఎప్పటి వరకు extend అయిందంటే అది ఇవ్వలేదు, ఇంకా ఇస్తారు. సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. NEET all India quota few seats increased in round two, round two extend. E S I C హైదరాబాద్లో ESIC హైదరాబాద్లో okay unreserved three seats increase అయ్యాయి. O B C two, E W S one, S C two, S T one, total nine seats increase అయ్యాయి. ఇది కోటా ఉండాలి, ఈసీ ఈఎస్ఐ కోటా వాళ్ళకి అది కార్డు ఉంటుంది, హెల్త్ కార్డు, కోటాలో ఇంక్రీజ్ అయ్యాయి, నైన్ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఓకే, మళ్ళీ మీకు డౌట్ వస్తుంది, సార్ కోటాలో ఇంక్రీజ్ అయితే కొద్ది మందే ఉంటారు కదా అంటే, ఆ కొద్ది మందిలో ఎవరన్నా ఇప్పుడు వేరే కాలేజ్ వచ్చి ఉంటుంది, ఏది కొంచెం మంచి స్కోర్ ఉండి వేరే కాలేజ్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకేమో ఈఎస్ఐ కోటా ఉంటుంది. అప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు అంటే వాళ్ళు ఈఎస్ఐ కాలేజ్ మంచిది కదా, హైదరాబాద్లో మంచి కాలేజ్ ఇది యాక్చువల్గా, ఓకే, గాంధీ, ఉస్మానియా, కేఎంసీ తర్వాత ఈఎస్ఐ ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు ఆ స్టూడెంట్ ఎక్కడో వేరే కాలేజ్ వచ్చి ఉంటుంది కదా, ఈఎస్ఐ కోటాలో ఈ కాలేజ్లో జంప్ అవుతాడు, అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ వేకెంట్ ఉంటుంది కదా, వేకెంట్ అవుతుంది కదా సీట్స్, అలా బెనిఫిట్ అనమాట.
అంతేగాని కోటాలో ఇంక్రీజ్ అయితే కోటా స్టూడెంట్స్కే బెనిఫిట్ అని అనుకోకండి. ఒక సీట్ ఇంక్రీజ్ చేశారు అని అంటే చైన్ ఇది మొత్తం అందరికీ బెనిఫిటే. ఓకే, ESI కోటాలు ఇంక్రీజ్ అయినాయి అంటే ESI స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అవుతారు. ఓకే, మిగిలిన స్టూడెంట్స్కి అక్కడ బెనిఫిట్ అవుతుంది అనమాట. Okay, next Jawaharlal Nehru medical college బెల్గావిలో one fifty eight seats. ఇది డీమ్డ్లా, కాకపోతే ఇది పెయిడ్ సీట్స్. ఓకే, ఏంటి అంటే ఇది మనీ ఎక్కువ ఉంటుంది, కొద్దిమందికి హెల్ప్ అవుతుంది. అంటే ఏమంటారు, మేము అఫోర్డ్ చేయగలము అనుకుంటే వెళ్ళిపోవచ్చు. One fifty eight seats deemed apply చేసేటప్పుడు చూసుకోండి పెయిడ్ ఫీజు ఎంత ఉంది అనేది. నెక్స్ట్ ఇదే కాలేజ్లో ఎన్ఆర్ఐ థర్టీ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఇదే కాలేజ్లో ఎన్ఆర్ఐ థర్టీ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఇదే అండి information. Very very good news అంటే చాలా వరకు ఇది మాత్రం చాలా వెరీ గుడ్ న్యూస్. ఓకే, ఇది ఒకసారి చూసుకోండి. టోటల్ నెంబర్ వైజ్గా చెప్పాలి అని అంటే one ninety seven seats, one ninety seven seats. Okay, కానీ ఇందులో మాత్రం ESI కోటాలో నైన్ సీట్స్, ఈ మిగతా ఇవి పే పెయిడ్ సీట్స్ అంటారు వీటిని. ఓకే, నెక్స్ట్ దీంతో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇచ్చారు నోటిఫికేషన్. ఇది డేట్ నైన్ ఈ రోజే వచ్చింది. Okay, urgent attention candidate, the medical counselling committee M C C of D G H S has received information from following institute to add following seats. Very clear ఇచ్చారు. The seats mentioned below have been added in the seat matrix round two U G counselling. Okay, candidates can now exercise choice filling. So దీన్ని బట్టి చాయిస్ ఫిల్లింగ్ చేంజ్ అవుతుంది కదా, అందుకని డేట్ కూడా extend చేస్తున్నారు. ఇది కోటా చూడండి, employees state insurance scheme. Okay, E S I C medical college Hyderabad. Okay, number కూడా ఇచ్చారు two double zero four one eight. మీకు డౌట్ ఉంటే U unreserved three, O B C two, E W S one, S C two, S T one. ఇది ఓకే నేను చెప్పాను ఆల్రెడీ. నెక్స్ట్ ఇది Jawaharlal Nehru medical college Belagavi deemed paid seat quota one fifty eight. Okay, Jawaharlal Nehru medical college Belagavi non resident Indian N R I, ఎన్ఆర్ఐలన్నీ thirty seats increase చేశారు. ఎప్పుడు వచ్చిందంటే నైన్త్. ఓకే, ఇది ఒక మీకు ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ extend చేసిన చెప్తున్నారు ఇక్కడ అర్జెంట్ అటెన్షన్ క్యాండిడేట్స్, ఇది కూడా ఇప్పుడే వెంటనే ఇచ్చారు. It is for the information to candidate that medical counselling committee M C C of D G H S. ఒక పేరెంట్ చూసిన వెంటనే సార్ డీజీహెచ్ఎస్ అంటే మనకు సంబంధించిందేనా అన్నాడు. యాక్చువల్గా ఎంసీసీ అంటే ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్. ఎంసీసీ అంటే మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ. వీళ్ళు ఏం చేస్తారంటే ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ని కండక్ట్ చేస్తారు. M B B S, B D S, M D, M S, diploma, all AIIMS, JIPMER ఇవన్నీ కౌన్సిలింగ్ సీట్ ఫిల్లింగ్ అనేది వీళ్ళు చేస్తారనమాట. డీజీహెచ్ఎస్ అంటే Directorate General of Health Services. This is under ministry. Okay, Ministry of Health is in the process of adding newly accredited seats sent by N M C in the seat matrix round two of U G counseling two thousand twenty-five. In addition, the scrutiny of N R I documents is in progress. N R I documents ప్రోగ్రెస్, ఓకే, ప్రాసెస్లో ఉంది. Okay, hence the competent authority has decided to extend the schedule of round two of U G counselling two thousand twenty five. Extend జరిగింది. Okay, the revised schedule of round two of U G counselling two thousand twenty five will be uploaded shortly on the M C C website. Okay, notice posted on nine nine two thousand twenty five. Okay, వెబ్సైట్లో సార్ మేము చూస్తున్నాము, వెబ్సైట్లో ఎక్కడ ఇచ్చారని మీకు డౌట్ రావచ్చు కదా. ఒక్కటే నిమిషం, మీకు ఒక్కసారి మనం ఎంసీసీ యూజీ కౌన్సిలింగ్ అని క్లిక్ చేయండి. కొంచెం క్లారిఫికేషన్ ఎక్కడ చూసుకోవాలని కొద్దిమంది ఎవ్రీ టైం అడుగుతున్నారు, సార్ ఎక్కడ చూసుకోవాలి ఎక్కడ చూసుకోవాలి ఇది అని. అందుకని నేను మళ్ళీ చేస్తాను. ఏం లేదండి, బాక్సెస్ లాగా ఇస్తారు. ఇక్కడ చూడండి, current events, virtual vacancy round two, ఇది క్లియర్ వేకెన్సీ, ఇది ఆల్రెడీ ఇచ్చేసాడు. ఓకే, ఇక్కడ వ్యూ మోర్ కొడితే చాలా వస్తాయి. ఇక్కడ ఇచ్చారు చూడండి, న్యూస్ అండ్ ఈవెంట్స్. ఓకే, ఈ సర్వీస్ షెడ్యూల్. మీకు ఏం అర్థం కాలేదంటే ఈ బాక్స్ చూడండి, ఇది ఒక బాక్స్, ఇది ఒక బాక్స్, ఇది ఒక బాక్స్. ఈ బాక్స్లోనే మనకి ఏ నోటిఫికేషన్ వచ్చినా కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి, సెప్టెంబర్ వన్ ఇక్కడ కాదు, ఇక్కడ ఇచ్చారు చూడండి, notice for addition of seats in round two. Okay, notice for addition of seats in round two. ఇది చూడండి, ఇదే నేను డౌన్లోడ్ చేసి మీకు చెప్పేది. ఎవరైనా వెబ్సైట్ చూసే చెప్తారండి, ఏదో కొత్త క్రియేట్ చేసి చెప్పరు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు ఎక్స్ప్లెనేషన్. ఇది చూడండి, సెప్టెంబర్ నైన్త్, సెప్టెంబర్ నైన్త్ రోజే వచ్చింది కదా ఇది. ఓకే, సీట్స్, దీన్నే నేను డౌన్లోడ్ చేసి మీకు చూపించాను. ఓకే, వన్ ఫిఫ్టీ ఎయిట్, ఇదేమో ఈఎస్ఐ, ఇదేమో డీమ్డ్, తర్వాత ఇదేమో అదే ఎన్ఆర్ఐ, అంతే ఎనఫ్ ఇది. నెక్స్ట్ ఇంకొకటి, notice for extension of schedule of round two, date extension గురించి. డేట్ ఎక్స్టెన్షన్ గురించి ఇది అర్జెంట్ అటెన్షన్ క్యాండిడేట్స్. మీకు ఇక్కడ క్లియర్గా ఇస్తారు డేట్స్ ఎప్పుడు వచ్చింది అని చెప్పేసి నోటిఫికేషన్, అది ఎప్పుడు ఇచ్చాము ఈ న్యూస్ అని. The revised schedule of round two of U G counselling will be uploaded shortly, M C C website notice ఇదనమాట. ఇంకొక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను నేను, ఇది ఒకసారి అలా చూసుకోండి మీరు వెబ్సైట్లో. ఇంకొక పాయింట్ ఏంటంటే తెలంగాణలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అని అంటే, ఒక ఎస్టర్డే ఒక వీడియో కూడా చేశాను, ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంది. అదేంటి అంటే ఎంప్లాయీ సర్టిఫికేట్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఫోర్ కేటగిరీ స్టూడెంట్స్ వేరే స్టేట్లో చదివిన లోకల్ ఇస్తున్నారు, తెలంగాణ లోకల్ ఇస్తున్నారు. వాళ్ళు తెలంగాణ స్టేట్ ఎంప్లాయీస్ అయి ఉండాలి, గవర్నమెంట్ ఎంప్లాయీస్. అది చెప్పాను ఆల్రెడీ. గవర్నమెంట్ ఎంప్లాయీ అన్న కావాలి, I A S, I P S, I F S cadre Telangana ఉండాలి, లేదంటే ఆర్మీ రిలేటెడ్ అని ఉండాలి, లేదంటే కార్పొరేషన్ are ఏజెన్సీలో చేసి ఉండాలి. ఆ పేరెంట్స్ బయట స్టేట్లో చేసి పిల్లలు కూడా స్టూడెంట్స్ కూడా బయట అదర్ స్టేట్లో చదివినా వాళ్ళకి లోకల్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్స్ కోసం లెవెన్త్ వరకు డేట్ ఇచ్చారు, వాళ్ళు వెళ్తున్నారు. ఇది లెవెన్త్ వరకు అయిపోతుంది. లెవెన్త్ అయిపోయిన వెంటనే లెవెన్త్ అన్న ఇవ్వచ్చు, ట్వెల్త్ అన్న ఇవ్వచ్చు, థర్టీన్త్ అన్నా ఫోర్టీన్త్ అన్నా మెరిట్ లిస్ట్ ఇస్తారు ఖచ్చితంగా, నో డౌట్. ఓకే, మీరు అలర్ట్ ఉండండి దీనికి. నెక్స్ట్ ఏపీ ఏదన్నా మెరిట్ లిస్ట్ ఇచ్చినప్పుడు మిస్టేక్స్ ఉంటే మాత్రం చాలా సీరియస్గా కరెక్షన్ చేసుకోవాలి, మిస్టేక్ అది వదిలిపెట్టొద్దు. ఓకే, దానివల్ల మీ రిజల్టే చేంజ్ అవుతుంది. ఏపీ ఏపీ స్టూడెంట్స్ ఏమో వెయిట్ ఫర్ రిజల్ట్స్ అంతే, వాళ్ళు ఏం చేసేది లేదు, ఎందుకంటే ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ అన్నీ ఇచ్చేసారు కాబట్టి. చాలామంది టెన్షన్ టెన్షన్గా అడుగుతున్నారు, వస్తుందా వస్తుందా అంటున్నారు. రాదు అనే వర్డ్ అయితే చెప్పడానికి రాదు, ఎందుకంటే మీకు రీజనబుల్ స్కోర్ ఉండి లాస్ట్ స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు చూడండి. ఓకే, దాన్ని బట్టి మనం క్లియర్గా చెప్పగలుగుతాము. Okay, next good score students, మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, good score students you should apply in all India quota, ఖచ్చితంగా అప్లై చేయండి. ఓకే, ESIC కాలేజీని వదులుకోకండి, మంచి కాలేజ్ అది హైదరాబాద్లో. ఓకే, పెరిగాయి కాబట్టి చెప్తున్నా. Good score students you should apply in all India quota. మీరు ఏం చేస్తారు, బెటర్ కాలేజ్ కోసం అప్లై చేసిన దాంతో పాటు మీకు స్టేట్ కాలేజీలో అలాట్ అయిన కాలేజీని కూడా పెట్టండి. ఇది నేను చెప్పాను ఆల్రెడీ. పెడితే ఎయిమ్స్ వస్తే ఫుల్ హ్యాపీ, లేదా మీకు స్టేట్ కాలేజ్ స్టేట్ కౌన్సిలింగ్లో అలాట్ అయిన కాలేజ్ ఆల్ ఇండియా కోటాలో కూడా వస్తే స్టేట్లో క్యాన్సిల్ చేసుకొని ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అవ్వండి. అది చాలా చాలా పెద్ద హెల్ప్ అవుతుంది. ఓకే, మన స్టేట్ స్టూడెంట్స్కి. ఓకే, ఖచ్చితంగా మీకు కూడా నేచర్ అనేది హెల్ప్ చేస్తుంది లైఫ్లో ఎక్కడో ఒక దగ్గర the best doctor అవుతారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే డాక్టర్కి the best and first important quality ఏంది అంటే సేవ చేయాలి అని, ఇతరులకు హెల్ప్ చేయాలి అని. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మైండ్ సెట్ ఉంది అంటే the best doctors అవుతారు. వాళ్ళు ఎక్కడ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసినా సరే, ఎయిమ్స్ కంప్లీట్ చేసినా, నార్మల్ ఏదో విలేజ్ డిస్టిక్లో ఉన్న మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసినా ఆ మైండ్ సెట్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పెద్ద డాక్టర్లు అవుతారు. అంతే కదండి. ఇప్పుడు డాక్టర్ మనకి ఇచ్చే మెడిసిన్ కన్నా ఒక ఐదు నిమిషాలు ప్రేమగా మాట్లాడేది, ధైర్యం ఇస్తే సగం రోగం అప్పుడే తగ్గిపోతుంది, అక్కడే డాక్టర్ ప్రజెన్స్లోనే తగ్గిపోతుంది. అటువంటి డాక్టర్స్కి క్యూ ఉంటుంది. ఓకే, మీరు అలా ఆలోచించండి. ఆల్రెడీ ఎవరైనా మంచి స్కోర్ ఉన్నవాళ్ళు అలా హ్యుమానిటీ తోటి ఎవరైనా స్టూడెంట్కి హెల్ప్ అవుతుంది మన స్టేట్ స్టూడెంట్కి అని ఆలోచించండి. మీరు ఇలా ఆలోచించి స్టేట్ స్టూడెంట్కి సీట్ వచ్చేలా చేసినారు అంటే ఇంకా ఆ రోజే మీరు the best doctor ఇక మీకు మీరే. ఓకే, అలా థింక్ చేయండి నా suggestion. My dear students, you should apply. Date ఇస్తారండి. యాక్చువల్లీ ఈరోజు అప్లై రిజిస్ట్రేషన్కి ఈరోజు త్రీ వరకే ఉండే, బట్ ఇప్పుడు ఎక్స్టెండ్ చేశారు కాబట్టి అప్లై చేయండి. కొద్దిమంది అడుగుతున్నారు నేను ఈరోజు అప్లై చేయొచ్చు అప్లై చేయొచ్చు అని, అప్లై చేయండి, డేట్ ఉంది, ఈ రోజే చేయండి, ఇక లేట్ చేయకండి. ఓకేనా? All the very best my dear students. ఇటువంటి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు ఇమ్మీడియట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అండ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రౌండ్ టూ ఏదన్నా న్యూస్ ఉన్నా, తెలంగాణకు సంబంధించిన కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి సంబంధించిన న్యూస్ ఉన్నా ఇమీడియట్గా అప్లోడ్ చేస్తాను. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి. ఓకే, ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.